Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహించబడునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటి, హేతు ఏమిటంటే, ఇటీవల యూట్యూబ్ ఛానల్ ద్వారాగా రకరకాలైన బోధకులు, రకరకాలైన మరి మనస్తత్వం కలిగిన వారు వస్తున్నారు. అయితే నాకు అన్నిటి యందు స్వతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కాదు అన్నాడు పౌలు భక్తుడు. అన్నిటి యందు మనకి స్వతంత్రం కలదు, కానీ అన్నీ అలాగని చేసేవి కాదట. చేయాల్సినవి కొన్నే, స్వీకరించాల్సినవి కొన్నే, తీసుకొని హృదయంలో భద్రపరచుకోవాల్సింది కొన్నే. మరి అన్నిటి యందు స్వతంత్రం కలదు, కానీ అవన్నీ చేయదగినవి కాదు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు చెప్పానంటే, ఇటీవల రకరకాలైన బోధలు, రకరకాలైన మాటలు ఎన్నో సంవత్సరాల నుంచి యేసు ప్రభు వారే దేవుడని, యేసు క్రీస్తు వారే రక్షకుడని ప్రకటించిన వారు ఈరోజు ఒక మతోన్మాదానికి కొమ్ముగాస్తూ, మతోన్మాదానికి మత ఉన్మాదులతో చేతులు కలిపి వారి ఆత్మని ఆనాడు ఒక పూట కూటి కోసము ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న వాడిలాగా, ఏమండి, ధనమును నమ్మి బిలాము అనే ఆయన ఒక ప్రవక్త ఆఖరికి ధనాభిక్షకు లోనైపోయినట్లుగా ఈనాడు కొన్ని సంవత్సరాలుగా, కొన్ని రోజులుగా యేసు ప్రభు వారే దేవుడని చెప్పిన వాళ్ళు ఈ యొక్క గురి వ్యవస్థ అబద్ధ బోధకులు అని చెప్పవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు వారిని ఏ ఆత్మ నమ్మునో వారు దేవుని సంబంధి. యేసు ప్రభు వారిని ఏ ఆత్మ నమ్మదో వాడు దుర్బీజానికి పుట్టిన వాడే అని లేఖనం చెప్తుంది. వాని వాని క్రియలను బట్టి వాడు ఎవడో మనం స్పష్టంగా తెలుసుకోవచ్చని స్పష్టంగా రోమపత్రికలో కూడా రాయబడి ఉంది.
అలాగనే మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం కూడా సాక్ష్యం ఇస్తుంది. ఏ ఆత్మ యేసు ప్రభు వారిని ఒప్పుకుంటుందో ఆ ఆత్మ దేవుని సంబంధి. ఏ ఆత్మ యేసు ప్రభు వారిని ఒప్పుకున్నదో, ఏ ఆత్మ యేసు ప్రభు వారి యొక్క పునరుత్థానము లేదంటదో, ఏ ఆత్మ యేసు ప్రభు వారు మరణం కాలేదు, అతనికి పునరుత్థానం అనేది లేదు అని చెప్పిద్దో, ఆ ఆత్మ స్పష్టంగా గురి బీజానికి పుట్టిన వాడేనని కరాఖండిగా యోహాను భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. నేను సత్య సంబంధులుగా ఉన్న వారికి మరి అసత్యములోకి పోకుండా మరి సంఘములో ఉన్న కొద్దో గొప్ప నాకిచ్చిన ప్రజలు కొంతమంది ఉన్నారు కాబట్టి వారు గురు బీజానికి చిక్కుకున్నట్లుగా అసత్యములో వారు సైతం సత్యం వైపు వచ్చినట్లుగా నేను ప్రయాసపడుతున్నాను. ఏమండి, ఏమంటున్నారు? ఆదాము యొక్క రక్తము యేసు ప్రభువులో ప్రవేశించిందట. ఒక వచనం కానీ 67 పుస్తకాల గ్రంథములో బైబిలు అతనికి మొత్తము కూడా 67 పుస్తకాలండి. అయితే ఆది కాండములో జరిగిన స్టోరీస్ అంతా కూడా మొత్తము కూడా లిఖితం చేయబడలేదు. ఆది కాండములో హనోకు యొక్క స్టోరీ కలుపుకుంటే 67 పుస్తకాలు అయితే, కానీ ఇప్పుడు మన చేతుల్లో ఉన్న ఈ గ్రంథము 66 పుస్తకాలు. ఈ గ్రంథములో ఒక గ్రంథాన్ని చేర్చలేదు, ఒక పుస్తకాన్ని చేర్చలేదు. అదేంటయ్యా అంటే హనోకు యొక్క స్టోరీ. ఈ యొక్క హనోకు యొక్క స్టోరీలో అసలుకి ఆది కాండములో ఏం జరిగిందో, అసలు దూతలు దేవుని యొక్క పిల్లలుగా పిలువబడిన వారు ప్రథమముగా వారు ఏం చేశారో, వారి మరణానికి కారణం ఏమిటో, అసలుకి వారు పడదోయబడటానికి హేతు ఏమిటో అనేది హనోకు యొక్క స్టోరీలో ఉంటుంది. అది డెఫినెట్గా 100కు 100% వాస్తవం. కానీ మన చేతుల్లో ఉన్నది 66 పుస్తకాల గ్రంథం మాత్రమే. అయితే నా ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు వారిలో ఏమండి ఆదాము రక్తం ఉన్నదని ఎక్కడైనా కానీ ఎవిడెన్స్ ఉన్నదా అంటే, ఈ 67 పుస్తకాల గ్రంథములో, 66 పుస్తకాల గ్రంథములో యేసు ప్రభు వారి రక్తములో ఆదాము రక్తం ఉన్నదని ఉన్నదా? ఉన్నదని ఒక వచనం చూపించగలుగుతారా? అబద్ధ బోధకులారా, మీకే కుక్క ఘాటుకి చెప్పు దెబ్బ. ఎవరికి? ఎవరైతే యేసు ప్రభువులో ఆదాము రక్తం ఉన్నదని అంటారో వారికి కుక్క ఘాటుకి, కుక్క కరిసిద్దండి. ఈ పల్లెటూరుల్లో ఏం చేస్తారు? ఎక్కడైతే కుక్క కాటేసిద్దో, కరిసిద్దో వెంటనే ఆ యొక్క చెప్పు తీసుకొని వెంటనే ఒక ఐదు సార్లు ఆ యొక్క కాటు మీద, ఆ యొక్క ఎక్కడైతే కరిసిందో అక్కడ దాన్ని కొడతారు. నేను ఈ మాట ఎందుకు అన్నానంటే, యేసు ప్రభు వారి రక్తములో ఆదాము రక్తము లేదు. ఎందుకు లేదు అని అడిగారా? ఆ సుంట, ఆ యొక్క చమట, ఆ దద్దములు చెప్పలేదు. నేను చెప్తాను. నీవు నేను బ్రతకాలంటే అమ్మా నాన్న యొక్క మనకి కణాలు అవసరం, సృష్టి ధర్మం. కానీ సృష్టి చేసిన వానికి ఈ అవసరం లేదు. అర్థమవుతుందా? అసలుకి ఉనికిలో లేని మనల్ని తీసుకొచ్చిన వాడు ఎవరండి? అసలుకి దేహమిచ్చి, సొగసిచ్చి, స్వరూపమిచ్చి, సుందరమైన దేహమిచ్చి, సృష్టిలో ఉనికిలో లేని వారిని మనల్ని క్రియేషన్ చేసిన వాడు ఏమండి? సాధ్యమేనా అసాధ్యమా? శూన్యములో సుందరమైన సృష్టిగా మలిసిన వాడికి సాధ్యమేనా అసాధ్యమా? ఏమండి? ఇంత బ్రహ్మాండాన్ని, ఇంత సృష్టిని చేసిన వాడు ఆ సృష్టిలో సకల జీవరాశులని, సకల ఆకాశ పక్షులని, సముద్రములో మత్స్యములకును చేపలకిని ఆహారం ఇస్తున్న వాడికి సాధ్యమే కదా? అసాధ్యమేమన్నా కలదా? నీవు నేను ఏర్పరచబడ్డాము అంటే సృష్టి యొక్క ధర్మం. అంటే సృష్టి చేసిన వాడు ఎవరు? మనల్ని సృష్టించిన సృష్టికర్త ఎవరు? ఆయన ప్రభువైన యేసు క్రీస్తు వారు.
అనేక రెఫరెన్సులు యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అని సాక్ష్యం ఇస్తుంది. నేను అడుగుతున్నాను, ఆదాము రక్తము యేసు ప్రభువులో ఉన్న ఆ యొక్క అబద్ధ బోధకునితో నేను మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎవరి మాటకి ఎవరిని నువ్వు తెలియజేశావు? నువ్వు ఏ నామములో బాప్తిసం పొందావు? నేను అడుగుతున్నాను, ఎవరైతే ఆదాము రక్తము యేసు ప్రభు వారిలో ఉన్నదని మాట్లాడాడో ఆ యొక్క అబద్ధ బోధకునితో నేను మాట్లాడుతున్నాను. ఏమని? ఇన్నాళ్ళు మరి ఇన్ని సంవత్సరాలు మరి మీరు ఎవరిని ప్రకటించారు? మరి మీరు ఎలాగ బాప్తిసం పొందారు? మీ మాట ప్రకారమే ఆదాము రక్తము యేసు ప్రభువులో ఉంటే యేసు ప్రభు వారు దేవుడు కాదు. మరి ఇన్నాళ్ళు మరి మీరు ఎవరిని ప్రకటించారు? మరి మీరు ఎలాగా రక్షించబడ్డారు? నరుడికి దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఎవరు ఆయన? ప్రభు యేసు క్రీస్తు వారు. మరి ఒక్క రిఫరెన్స్ కూడా ఆదాము రక్తము యేసు ప్రభువులో ఉన్నదని ఒక్క రిఫరెన్స్, ఒక వచనం, ఒక అధ్యాయములో కూడా ఎక్కడ కూడా కనిపించలా. మరి నువ్వే మాట ఆధారం చేసుకొని చెప్తున్నావు? ఇంకా సమట దద్దమ్మ, నీవు నేను సృష్టించబడ్డాము అంటే సృష్టి చేసిన వాడు చేతుల్లో ద్వారాగా సృష్టి ధర్మముగా మనము సృష్టింపబడ్డాం. మన యొక్క పూర్వాపరాలు మనం ఇంకను పిండముగా ఉండగానే, తల్లి గర్భమందు ఇంకను ముద్రింపబడక మునుపే, కీర్తన గ్రంథము 139వ కీర్తన 15వ వచనములో దావీదు అన్నాడు, ఇంకను తల్లి గర్భమందు పిండముగా వేయక మునుపే అగాధ జలముల యందు విచిత్రముగా పుట్టినరోజు నా ఎముకలలో ఒక ఎముక కూడా నీకు తెలియకుండా నిర్మింపబడలేదు. నీ చేతులు నన్ను తాకాయి, నీ యొక్క చేతులే నన్ను నాకు రూపాన్ని ఇచ్చాయి అని దావీదు భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. ఒక మాటలో చెప్పాలి అంటే అపొస్తలుల కార్యములు 20 అధ్యాయము 28వ అధ్యాయములో 28వ వచనములో, అపొస్తలుల కార్యములు 20 అధ్యాయము 28వ వచనములో దేవుడట తన స్వరక్తమిచ్చి, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు దేని యందు అదృష్టిగా నిర్మించునో ఆ యొక్క సంఘమును కాయుటకు, ఆ యొక్క మందను కాయుటకు దేవుడు ఏం చేశాడు? తన స్వరక్తమిచ్చి. దేవుడు ఎప్పుడు వచ్చాడు? ఎలాగ వచ్చాడు? ఇంకను అనేక రెఫరెన్సులు. కొలసీ పత్రిక మొదటి అధ్యాయము 15, 16 వచనాలు. కలిగినవి ఆకాశమందు గాని, భూమి అందున్నవి గాని, భూమి యందు భూమి కిందున్న పాతాళమందు కూడా కలిగినవి, నిర్మింపబడినవి ఆయనలోనే సమస్తము సృష్టింపబడ్డవి. ఎవరు ఆయన? ఆది సంభూతుడు, మహాదేవుడును ప్రభువుని యేసు క్రీస్తు గారు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము, పూర్వకాలాలలో నానా రకాలైన ప్రవర్తన ద్వారాగా, నానా రకాలైన సూచనల ద్వారాగా ఆయన మాట్లాడాడు. కానీ ఇప్పుడైతే ఈ అంతమందు తన కుమారుడి ద్వారాగా మనతో మాట్లాడుతున్నాడు. ఎవరు ఆ కుమారుడు? ప్రభువుని యేసు క్రీస్తు వారు. కీర్తనకారులు కీర్తన గ్రంథములు కూడా కుమారుణ్ణి ముద్దు పెట్టుకోనండి, లేని వేళ ఆయన కోపించును. ఎవరు ఆ కుమారుడు? ప్రభువుని యేసు క్రీస్తు వారు. ఎన్నో రిఫరెన్సులు ఉన్నాయి. మొదటి ఆదాము ద్వారాగా దేవునికి మానవునికి వైరాజ్యం కలిగితే, మానవునికి దేవునికి పాపం అనేది మధ్య ప్రవేశించి దేవునితో ఉన్న అనుసంధానాన్ని తెంచివేస్తే, కడపటి ఆదాముగా ఉన్న ప్రభువుని యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారాగా దేవునితో నరుడికి సమాధానం కలిగింపబడి ఉంది. Praise the Lord. ఈ యొక్క కౌంటరు కుక్క ఘాటుకు చెప్పు దెబ్బ అని ఎందుకన్నానంటే, దుర్బోధకులకి, ఆదాము రక్తం యేసు ప్రభువులో ఉందన్న ఆ యొక్క దుర్బోధకులకి, సృష్టి ధర్మ ప్రకారముగా మనము కలిగింపబడ్డాము. కానీ దైవ కార్యమును బట్టి దైవ కుమారుడే భూమి మీదకి వచ్చి వేదం చెప్పింది, ఉపనిషత్తులు చెప్పాయి, భవిష్య మహాపురాణములో కూడా చెప్పబడి ఉంది. పూర్వీకులు తపస్సు సంపన్నులు గ్రంథాలని దైవ దర్శనాన్ని పొందుకొని దేవుడు ఇలాగ కన్యక గర్భం జన్మిస్తాడు. ఏమండి, ఇంత సృష్టిని చేసిన వాడు ఆయన ఎలాగనైనా సృష్టింపబడతాడా లేదా? కాలమే లేని వాడు కాలానికి చేరాడు. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మార్చబడ్డాడు. ఆయనకి సమస్తము సాధ్యమే. కాబట్టి కనుక యేసు ప్రభు వారిలో ఆదాము రక్తము లేదు. ఆదాము యేసు ప్రభు వారి ద్వారానే సృష్టింపబడ్డాడు. ఎవరు సమీపించరాని తేజస్సులో నివసిస్తున్నాడు ఆయన. ఆయన నుండి వచ్చిన వాడే, ఆయనలో ఒక భాగమే ప్రభువుని యేసుక్రీస్తు వారు. అక్కడికి పూర్వీకులు పూర్వము ఆది కాండమును మొదలుకొని నానా విధాలైన సమయాలలో మాట్లాడిన వాడు ఎవరో తెలుసా? యెహోవా. ఆ యెహోవా ఎవరో తెలుసా? ప్రభువుని యేసుక్రీస్తు వారే. అసలైన సృష్టికి ఆధారమైన వాడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు అన్నది లేఖనం, పరిశుద్ధ గ్రంథం. కనుక మనకి ప్రభుని యేసుక్రీస్తు వారి ద్వారానే సమాధానం కలిగింది భగవంతునితో. ఆ భగవంతుడు ఎవరు అన్నది లేఖనము, ప్రభుని యేసుక్రీస్తు వారే. యేసే రక్షకుడు, యేసే నరుడికి దేవునికి మధ్యవర్తి యేసయ్యే. కనుక ఇలాంటి దుర్బోధ మాటలు విన్నప్పుడు చింతల మనస్తత్వం కలుపుకున్నట్లుగా తొందరగా మీకు కళ్ళు తెరిపించాలని నేను ఈ యొక్క మాటలు మాట్లాడాను. కనుక ఆయా ప్రాంతాల్లో ఉండి, ఆయా రాష్ట్రాల్లో, ఆయా దేశాల నుండి మరి వింటున్న వారులారా, దురద కలిగిన చెవులు, చిన్నదానికి పెద్దదానికి దురద చెవులు ఇవి. ప్రతిదానికి చెవి పెట్టక జ్ఞానం కలిగి దేవుని యొక్క ఆత్మని, పరిశుద్ధాత్మని యొక్క సావాసం కోరుకుంటే ఆయన బయలుపరుస్తాడు. ఆ హేతువును బట్టి మనము సత్యములో ప్రతిష్ఠింపబడతాము. కాబట్టి అలాంటి దుర్బోధకుడికి బుద్ధి చెప్పండి. యేసు క్రీస్తు రక్తము అందరి పాపములు కడిగి వేసిన రక్తము, పరిశుద్ధమైన రక్తం. Praise the Lord. ప్రభు మనకి ఈ మాటలు స్థిరపరచుబడును గాక.